నమస్తే అందరికీ. ఈరోజు మనం Thanjavur palace గురించి తెలుసుకుందాం. Thanjavur palace వచ్చేసి బస్ స్టాప్కి హాఫ్ కిలోమీటర్ దూరంలో, రైల్వే స్టేషన్కి 2 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. ఎంట్రీ ఫీ వచ్చేసి 50 రూపీస్. ఎంట్రన్స్లో ఇరువైపులా ఇలా చిన్న చిన్న గుళ్ళు ఉంటాయి. ఆ తర్వాత లోపలికి వెళ్ళిన తర్వాత మనకి చాలా ఆర్ట్ గ్యాలరీలో మొత్తం రాతి విగ్రహాలు ఉంటాయి అన్నమాట. దీన్నే మరాఠా ప్యాలెస్ లేదా నాయకర్ ప్యాలెస్ అని అంటారు. దీన్ని 1550 అంటే 1550లో తంజావూరు నాయకర్ నిర్మించారనమాట. ఆ తర్వాత 1674లో మరాఠాల చేతికి వెళ్ళిందనమాట ఈ ప్యాలెస్. ఆ మరాఠాలు 1855 వరకు ఇక్కడే ఉండేవాళ్ళంట. చాలా అందమైన రాతి విగ్రహాలు ఉన్నాయి. వాటి డీటెయిల్స్ కూడా కింద మనకి ఎక్కడ ఉంది, ఏ టైం, దానికి సంబంధించి అన్ని డీటెయిల్స్ ఉన్నాయన్నమాట. కొన్ని తవ్వకాల్లో దొరికిన విగ్రహాలు అన్నమాట అవన్నీ. ఆ తర్వాత మనకి లోపల ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి పైన ప్యాలెస్ వ్యూ ఇలా ఉంటుంది. ఆర్ట్ గ్యాలరీలో నటరాజ స్వామి విగ్రహాలు ఉన్నాయి, చాలా విగ్రహాలు ఉన్నాయి.
I think పక్కనే చిదంబరం టెంపుల్ ఉండడం వల్ల నటరాజస్వామి విగ్రహాలు చాలా ఉన్నాయి, చాలా వెరైటీస్ ఉన్నాయి. వీళ్ళ ఇలవేల్పు నటరాజస్వామి అనుకున్నాను నేనైతే. మిగిలిన శిల్పాలు కూడా చాలా అందంగా ఉన్నాయి. ఈ విగ్రహాలన్నీ లోహంతో తయారు చేయబడినాయి. షణ్ముఖ విగ్రహం, బుద్ధుడు, గౌతమ బుద్ధుడు. ఇది వచ్చేసి తంజావూరు పెయింటింగ్ అంటారు కదా, వరల్డ్ ఫేమస్ ఈ పెయింటింగ్. ఇక్కడ వచ్చేసి సర్ఫోజీ మహారాజ్ విగ్రహం ఉందన్నమాట దర్బార్ హాల్లో. ఇంకా కొన్ని విగ్రహాలు ఉన్నాయి. కాయిన్స్, డిఫరెంట్ డిఫరెంట్ సెంచరీస్ సంబంధించిన కాయిన్స్ కలెక్షన్ ఉంది ఇక్కడ. వేరే కంట్రీస్ కూడా ఉన్నాయి.
ప్రతి ఒక్క విగ్రహానికి డీటెయిలింగ్ ఉంది అక్కడ, ఎక్కడ దొరికింది, ఎప్పుడు, ఏంటి, అదే దానికి సంబంధించి మొత్తం డీటెయిల్స్ ఉన్నాయన్నమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డీటెయిల్గా చదువుకుంటే దాని హిస్టరీ మొత్తం తెలుస్తుంది. విష్ణుమూర్తి విగ్రహం అమ్మవార్లతో. ప్రతి ఒక్కదాన్ని బాగా కలెక్ట్ చేశారు. ప్యాలెస్ గోడల మీద కూడా చాలా అందమైన శిల్పాలు ఉన్నాయి. సుబ్రహ్మణ్య స్వామి నెమలి వాహనంతో ఉన్న శిల్పం, ఇంకొన్ని శంఖాలు, అప్పుడు వాడినటువంటి పాత్రలు అన్నీ ఉన్నాయన్నమాట. చిన్న విగ్రహం నుంచి పెద్ద విగ్రహాల వరకు ఉన్నాయి సైజులు. చాలా డీటెయిల్డ్గా ఉన్నాయి విగ్రహాలు. త్యాగరాజస్వామి ఇది వచ్చేసి ప్యాలెస్ యొక్క నమూనా అక్కడ పెట్టారు. ఇక్కడ వచ్చేసి ఒక రాజా విగ్రహం ఉంది.
తంజావూరు పాస్ట్ పిక్చర్స్ ఉన్నాయి. అంటే అప్పటి కాలంలో ఆ ఇయర్స్లో బ్లాక్ అండ్ వైట్ పిక్చర్స్లో Thanjavur palace ఎలా ఉంది అప్పట్లో అని చెప్పేసి కొన్ని ఫొటోస్ పెట్టారు అక్కడ గ్యాలరీలో. ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం ఉంది ఇక్కడ. మనకి పైన చూస్తే ఒక పెద్ద 92 అడుగుల తిమింగలం అస్థిపంజరం ఉంటది అనమాట. ఇది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటది. ఇది 1955లో తరగంబడి అనే బీచ్లో దొరికిందంట చనిపోయిన తిమింగలం. దాన్ని తీసుకొచ్చి ఇక్కడ ఇలా భద్రపరిచారు. చాలా పెద్దగా ఉంటుంది, 92 ఫీట్స్ అంటే. దాని అస్థిపంజరం.